హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సంక్రాంతి పండగ అయితే దగ్గరికి వచ్చేస్తుంది కదా, ఇంకా ముగ్గులే ముగ్గులు అనమాట. ధనుర్మాసం ముగ్గులు అందరూ వేస్తూ ఉంటారు కదా, ఇలా గీతలతో I mean మనం గొట్టం ముగ్గులు అంటాము. చాలామంది గిరక ముగ్గులు గిరక ముగ్గులు అంటున్నారు. మా సైడ్ అయితే గొట్టం ముగ్గులు అంటారండి. అటువంటి గొట్టం ముగ్గులు గొట్టాలు లేకపోయినా ఇలా చక్కగా ప్లాస్టిక్ డబ్బాలు కానీ బాక్సెస్ కానీ ఏ ఉన్నా సరే ఈజీగా ముగ్గులు అయితే వేసుకోవచ్చండి. చేతితో టచ్ చేయకుండా, చెయ్యి నొప్పి లేకుండా మనకు డిజైన్స్ వేయడం వస్తే సరిపోతుంది అనమాట. నాకైతే ఈ గీతల ముగ్గులు అంత పెద్దగా రావండి, నేను చేతితోనే ఎక్కువగా పెడుతూ ఉంటాను అనమాట. ఈ సంవత్సరం ఎలా కూడా ట్రై చేశాను. మంచి మంచి డిజైన్స్ వచ్చిన వాళ్ళు అయితే చాలా చక్కగా అయితే వేసుకోవచ్చు. చూసారు, ఇది చాలా ఈజీ అండి. మనం డబ్బాకి, ప్లాస్టిక్ డబ్బాకి నేను చూసారు మూడు హోల్స్ అయితే చేశాను అనమాట. మూడు హోల్స్ చేసి ఇలా గీతల ముగ్గు అయితే పెడుతున్నాను. మనకి మూడు కావాలంటే మూడు, ఐదు కావాలంటే ఐదు, రెండు కావాలంటే రెండు, ఎన్ని కావాలంటే అన్ని హోల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. హోల్ పెట్టిన తర్వాత మనం ముగ్గు ఎప్పుడు పెట్టినా ఒకసారి డబ్బా ఇలా పైకి ఎత్తి కనుక మళ్ళీ పెడితే నీట్గా వస్తుందండి ముగ్గు. అదే మనం డైరెక్ట్గా వేసుకుంటే వెళ్ళిపోతే సరిగ్గా పడట్లేదు. కాబట్టి ఒక గీత గీసిన తర్వాత కొద్దిగా ఇలా పైకని మళ్ళీ వేయాలన్నమాట. ఇదైతే కనుక చక్కగా డిజైన్ కూడా వేస్తాను. ఇది వేసినప్పుడు అయితే నేను షూట్ చేయలేదు. చుట్టూ బార్డర్ వేయడానికి కూడా చాలా ఈజీ. గంటల గంటలు అయితే ముగ్గుల కోసం స్పె చలిలో స్పెండ్ చేయక్కర్లేదు. ఇది కూడా సైడ్ బార్డర్ వేస్తారు కదా అటువంటిది. ఇది కూడా చాలా చక్కగా పడుతుంది. అలా డబ్బా పైకి లేపి పెడతా ఉంటే చూసారా నీట్గా వస్తుంది కదా. ఈ ముగ్గులో రకరకాల డిజైన్స్ ఉంటాయండి, అవి అయితే నాకు రాదు. ఈ ధనుర్మాసం ముగ్గులు, అలాగే రథం ముగ్గులు, ఇంకా ఏంటో గీతలు గీతలు పెట్టి పెడతారు కదా, ఆ గీతల ముగ్గులు వేయడం వచ్చిన వాళ్ళకి చాలా ఈజీ అండి. ఇది చాలా సులువుగా ఉంటుంది అనమాట. ఈ ప్లాస్టిక్ బాక్సెస్, డబ్బాలు, వాటర్ బాటిల్స్ ఏమన్నా కావచ్చు, మొత్తం ఇలా మనం హోల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. హోల్ పెట్టిన తర్వాత మనం పిండి అంటే ముగ్గు పిండి రెండు కలిపి మనం ఒకసారి జల్లెడ అయితే పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకుంటే కనుక నీట్గా అయితే పడుతుంది ముగ్గు. ఉండల ఉండలాగా రాళ్ళలాగా ఉంటే సరిగ్గా పడదు. ఇలా పెట్టిన తర్వాత చాలామంది హోల్స్లో దిగట్లేదు అని అనుకుంటారు. కానీ మనం హోల్ పెట్టిన తర్వాత ఒకసారి వేసి చూసి దిగకపోతే ఆ హోల్ అనేది ఇంకొంచెం పెద్దది అయితే చేసుకోవాలి. హోల్ పెట్టడానికి ఒక సూది అయితే తీసుకుని మనం దీపం దగ్గర కానీ స్టవ్ మీద కానీ వేడి చేసి హోల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. హోల్స్ పెడతాం పెద్ద కష్టమేమి కాదు, చాలా ఈజీ. మీకు సన్నగా రావాలి గీత అంటే చిన్న హోల్ పెట్టండి, లావుగా రావాలంటే పెద్ద హోల్ పెడితే సరిపోతుంది. మూడు గీతలతో అయితే చాలా చక్కగా ఉంది కదా. మూడుది మనం రెండు కింద కూడా ఈ డబ్బాయి మార్చుకోవచ్చండి. అది ఎలా మార్చుకోవాలో చూపిస్తాను మీకు. రెండు కాదు మాకు ఒక గీత చాలు, ఒక లైన్ చాలంటే కూడా ఇదే డబ్బా ఉపయోగపడుతుంది అనమాట. ఒక్క డబ్బా ఉంటే సరిపోతుంది. లేదు అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి కూడా మనం రెడీ చేసుకోవచ్చు. అంత టైం మాకు లేదండి బాబు, ఉన్నదే చాలా తక్కువ టైం, ఈజీగా అయిపోయి చెప్పండి అని నన్ను అడిగారు. దానికోసం ఈజీగా అయిపోయి అయితే చెప్తున్నాను అనమాట మీకు. మూడే మూడు హోల్స్ పెట్టి చక్కని ముగ్గులు అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. ఈ సంవత్సరం సంక్రాంతి పండగకి మీ ఇంటి ముందు చక్కని ముగ్గులు అయితే మీరే అలా అలంకరించుకోవచ్చు. మీకు నచ్చిందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఈజీగా టక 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 నిమిషాల్లో పెట్టుకుంటే వెళ్ళిపోతున్నాం. గంటల గంటలు పెట్టాల్సిన ముగ్గులు నిమిషాల్లో అయితే పెట్టేయచ్చు మనం. చక్కని ముగ్గు అయితే రెడీ అయిపోయింది కదా.
ఇప్పుడైతే ఇక్కడ మూడు హోల్స్ ఉన్నాయి కదా, మూడుది నాకు రెండు గీతలే కావాలి అంటే కనుక ఒక చిన్న స్టిక్కర్ అయితే తీసుకుని మనం చక్కగా ఆ స్టిక్కర్ అక్కడ అంటించేస్తే ఆ హోల్ అయితే మూసుకుపోతుందండి. ఆ రెండు అట్లే పెట్టచ్చు. అలాగే మాకు రెండు వద్దు ఒకటే కావాలంటే రెండు స్టిక్కర్లు అంటించుకోవచ్చు. ఇదే డబ్బాకి మూడు హోల్స్ కానీ నాలుగు హోల్స్ కానీ చెప్పి చేసుకోవచ్చు అండి. కానీ క్యాప్ చిన్నది ఉంది కదా, దానికోసం నేనైతే మూడు పెట్టాను. హోల్ పక్కన హోల్ అయితే మరీ దగ్గరగా అయితే పెట్టకూడదు, కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే గీత అనేది చక్కగా పడుతుంది. పక్క పక్కన పెడితే ముద్దగా అంతా కలిసిపోయినట్టు ఉంటుందండి, సరిగ్గా అయితే కనిపించదు. అందుకు హోల్స్ పెట్టడం మనకు తెలిస్తే హోల్స్ అందరూ పెడతారు, కానీ ఆ పెట్టడంలో కూడా ఒక వేలో పెట్టాలండి. అది చూసారు, రెండు గీతలతో నీట్గా వచ్చేస్తుంది కదా, గీతల ముగ్గులు చకచకా పెట్టేయచ్చు. మా అత్తయ్య చాలా ముగ్గులు పెట్టేది, గీతల ముగ్గులు అన్నీ కూడా. నేను అప్పట్లో బుక్ మీద కూడా పెట్టుకునేదాన్ని ఈ ముగ్గులు. నాకు ఇవైతే రావండి, చుక్కలు పెట్టి పెడతాం కదా, అవైతే చక్కగా అయితే వచ్చాయి. ఈ రథం ముగ్గు వేస్తూ కూడా వీడియో ఆన్ చేస్తాను ఉన్నాను, కానీ వీడియో క్లిప్ అయితే ఆన్ చేయలేదన్నమాట, క్లిప్ అయితే మిస్ అయింది. ఓకే పోన్లే, రథం మిస్ అయినా కానీ పైన వేస్తున్నాను చూసారు. ఇది ఈ పూల గుచ్చం అయితే మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు రథం ముగ్గు వేసి తాడు లాగేస్తారు కదా దూరంగా, అటువంటిప్పుడు ఇటువంటి రథం వేసుకోండి, ఈజీగా ఉంటుంది. ఒక డబ్బాలో నింపేస్తే చాలా ముగ్గులకైతే ఈ డబ్బాలో ముగ్గు పిండి అయితే వచ్చేద్దండి. ఇలా కొద్ది కొద్దిగా పైకి ఇలా లేపుతూ మనం గీతలు అయితే గీయాలన్నమాట. ఈ ముగ్గులు మీకు నచ్చినాయి అంటే మీకు నచ్చే ఉంటాయని అయితే నేను అనుకుంటాను. ఆల్రెడీ మన ఛానల్లో ఇలా ముగ్గులు ఈజీగా ఎలా వేయాలనేది ఒక వీడియో అయితే చూపించానండి, అది అచ్చులు. అది ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. Thank you అండి. అందరూ కూడా మంచిగా కమెంట్స్ పెట్టారు, మాకు చాలా బాగా యూజ్ అయింది, మాకు చాలా బాగా యూజ్ అయింది అన్నారు. పండగ ముందు మీరు చాలా చక్కగా చెప్పారు అక్క అని చాలామంది అన్నారండి. అందరికీ చాలా thanks అండి. మీ అందరికీ ఉపయోగపడే వీడియోలు ఎప్పుడు నేను చేస్తూ ఉంటాను. మన ఛానల్లో అన్నీ కూడా మీ అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసి చూడండి. ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక ఛానల్ చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక మీరైతే తప్పకుండా లైక్ అయితే చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి ఎంతో కొంత ఉపయోగం అయితే ఉంటుందన్నమాట. వాళ్ళు కూడా ఈజీగా ముగ్గులు అయితే వేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా మంచి డిఐవేస్, అలాగే జీరో కాస్ట్ ఐడియాస్ అవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. మంచి మంచి టిప్స్ ఒకసారి విజిట్ చేసి చూసి తప్పకుండా లైక్ చేస్తారని అయితే మాత్రం ఆశిస్తున్నాను. మీ అందరికీ ముందుగానే ముగ్గులు పెట్టేస్తున్నాను కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు. కానీ అప్పుడే చెప్పకూడదు, కానీ నేను ముగ్గులు పెట్టాను కదా అని చెప్తున్నాను అనమాట. ఈరోజు మా అరుగు అంతా పెట్టేశాను. చాలామంది అక్క గచ్చు మీద పెడుతున్నారు, మట్టి నేల మీద వస్తాయని అడుగుతున్నారు. మట్టి నేల మీద కూడా వస్తాయి సిస్టర్. మీరు ఏం చేస్తారంటే నేల బాగా ఆరిపోవాలి, ఆరిన తర్వాత తుడి చేసుకుని అప్పుడు పెట్టుకుంటే ముగ్గు నీట్గా ఉంటుంది. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.